M NEWS కి స్వాగతం. ఎనిమిదో రోజు మండపేట మున్సిపల్ కాంట్రాక్టు పారిశుధ్య కార్మికులు వైసీపీ ప్రభుత్వం తమకు కనీస వేతనాలు అమలు చేయాలని, వెంటనే తమను రెగ్యులర్ చేయాలని, అలాగే తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ మండపేట మున్సిపల్ కార్యాలయం వద్ద ఎనభై మంది కాంట్రాక్టు పారిశుధ్య కార్మికులు నిరవధిక సమ్మె చేస్తూ ఒంటికాలిపై నిలబడి తమ నిరసనను వ్యక్తం చేశారు. మండపేట మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ కాంట్రాక్టు పారిశుధ్య కార్మికులు తమకు కనీస వేతనం అలాగే ఉద్యోగ భద్రత కల్పించి తమను ప్రభుత్వం రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ ఎనభై మంది కార్మికులు ఎనిమిదో రోజు నిరవధిక సమ్మెలో ఒంటికాలిపై నిలబడి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పారిశుధ్య కార్మికుల నేతలు మీడియాతో మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లను వైసీపీ ప్రభుత్వం వెంటనే తీర్చాలన్నారు. తమ సమస్యల్ని పరిష్కరించే వరకు తమ పోరాటం ఆపే ప్రసక్తే లేదన్నారు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జగన్ గారు ఇచ్చిన హామీలు, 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 గారు ఇచ్చిన హామీలు, జగన్ గారు ఇచ్చిన హామీలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
మున్సిపల్ కార్మికుల సమ్మె ఎనిమిదో రోజు చేరింది. కానీ ఏంటంటే మాకు ఫస్ట్ విడత జరిగింది, చర్చలు చర్చలు విఫలమైనవి. కానీ ఈరోజు చర్చలకు పిలవడంతో మా సమస్యలు న్యాయమైన సమస్యలే కాబట్టి మా చర్చలు నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అన్నీ ఇచ్చార ఇస్తానన్నారు సమ జగన్ గారు, సమస్యలు ఇప్పుడు వరకు మాకు పరిష్కారం చేయలేదు. కానీ ఏంటంటే ఇప్పుడైనా ఈ చర్చల్లో అయినా మా సమస్యలు న్యాయమైన సమస్యలే కాబట్టి ఎప్పుడు కూడా చెయ్యాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మండపేట మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులందరూ కూడానే మరి ఎనిమిదో రోజున సమ్మెలో కొనసాగుతుంది. ఎనిమిదో రోజున మున్సిపల్ కార్మికులందరూ కూడానే ఒంటికాల మీద నమస్కారం పెట్టి మరి జగన్మోహన్ గారిని వేడుకుంటూ, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యలు పట్టించుకొని తక్షణమే మా న్యాయమైన డిమాండ్స్ పరిష్కరిస్తారంటూ కోరుతూ ఈ రోజున చర్చల్లోనే మరి రోజు ఎనిమిది రోజులు అవుతున్నా సరే మరి ఏ సమస్య కూడా పరిష్కరించలేదు. తక్షణమే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మా న్యాయమైన డిమాండ్స్ మేమే గొంతమ్మ కోరికలేం కోరట్లేదు. మా న్యాయమైన డిమాండ్స్ ఏదైతే ఉందో అదే మేము అడుగుతున్నాం. సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. మరి సర్వీస్ వేసిన వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలి ఈ కోరుతూ మరి ఈ రోజున మున్సిపల్ కార్మిక సమ్మె మున్సిపల్ వర్కర్ల నాయకులందరితో ఇవాళ కూడా చర్చలు పిలిచారు కాబట్టి ఆ చర్చల్లోనే మరి న్యాయమైన డిమాండ్స్ ఏది ఉందో ఆ న్యాయమైన డిమాండ్స్ మరి సమస్యలు పరిష్కరించి మమ్మల్ని మరి ఇదిలో ఇది అవ్వాలనుకుని మా సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ ప్రభుత్వం హెచ్చరించడం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.